Hey hi, నమస్తే, welcome back to srivaritho srimathi. నమస్కారం అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ అయితే దేవునికి ప్రసాదంగా సమర్పించదగిన ఒక నైవేద్యమే. అదే అండి milk saffron rava kesari. దీంట్లో పాలు, కుంకుమ పువ్వు, కొద్దిగా పచ్చకర్పూరం, ఏలకలు ఇవన్నీ వాడతాం కాబట్టి పవిత్రమైన ఒక నైవేద్యం అనే చెప్పవచ్చు. ఇప్పుడు ఎలాగో Deepavali, కార్తీక మాసం ఈ రెండు పండగలనే కాదు, ఏ ఫెస్టివల్కైనా కూడా, ఏ దేవుడికైనా కూడా నైవేద్యం పెట్టడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే దీంట్లో కుంకుమ పువ్వుని వాడతాం కదా, ఇది ఒక పవిత్రతకు ప్రతీక కూడా. తయారీ విధానం చెప్తూనే దాంట్లో ఉన్న ఉపయోగాలు కూడా చెప్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో పాలు మరిగించుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల పాలు పోసుకొని కొద్దిగా మరిగించుకున్న తర్వాత పాలు హీట్ అయ్యాక ఒక కప్ I mean ఒక గ్లాస్ రవ్వని కూడా లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టుకోకుండా. సో ఇలా రవ్వనంతా కూడా పాలలో యాడ్ చేశాక కాస్త కుక్ అవ్వనిద్దాం. ఆలోపు ఒక చిటికెడు కుంకుమ పువ్వుని కూడా రవ్వ కొంచెం దగ్గర పడ్డాక ఇందులో వేసి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ కొద్దిగా ఆరెంజ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం దగ్గర పడ్డాక రవ్వ ఎంత తీసుకున్నామో దానికి కొంచెం తక్కువగా త్రీ బై ఫోర్త్ కప్ చక్కెరను కూడా దీంట్లో యాడ్ చేసుకున్నాను. పాలనేది వన్ is to three రేషియోలో తీసుకుంటున్నాం కాబట్టి చక్కెర వేసి మిక్స్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉన్నా కూడా చల్లబడే కొద్దీ మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా ఉన్న స్టేజ్లో ఎలాచీ ఒక రెండు దంచుకొని, అలాగే ఒకే ఒక పించ్, పించ్ కన్నా చాలా తక్కువ, ఇది కావాలంటే ఆప్షనల్ అండి, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పచ్చకర్పూరంని కూడా యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక దింపుకుంటే సరిపోతుంది. ఈలోపు డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకొని కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అంతా వేసుకొని ఇదంతా కాస్త బాగా రోస్ట్ అయ్యాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కేసరిలో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. సో ఇది కాస్త ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం పక్కకు పెట్టామంటేనే బాగా, మరీ అంత గట్టిగా లేకపోయినా స్ట్రక్చర్ అయితే మనకు బాగా ఉంటుంది. ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకునే వాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ milk అనేది తగ్గించుకుంటే కూడా సరిపోతుంది. సో ఇలా ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటేనే సరిపోతుంది.
దీంట్లో మనము కుంకుమ పువ్వు వాడాం కదా, ఇది పవిత్రతకు ప్రతీక. దీని రంగు సూర్యుడి తేజాన్ని సూచిస్తుంది. ఈ నైవేద్యంలో కుంకుమ పువ్వు వాడటం వాడటము శుభప్రదమని నేను మామూలుగా నైవేద్యాలు చేసినప్పుడు యాడ్ చేసుకుంటాను. అలాగే ఏలకలు కూడా మృదువైన పరిమళాన్ని, ఫ్లేవర్ని ఎక్స్ట్రాగా ఇస్తుందన్నమాట. మోస్ట్లీ భగవంతునికి సమర్పించే స్వీట్స్ దేంట్లో అయినా కూడా ఇవి ఏలకులు అనేది వాడుకుంటూ ఉంటాము. పచ్చకర్పూరం అనేది దేవుడికి సమర్పించే నైవేద్యాలలో ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇది శుద్ధత, పవిత్రతకు ప్రతీక. ఒకవేళ నైవేద్యం చేసినప్పుడు మనం ఏదైనా పొరపాట్లు చేస్తున్నా కూడా ఈ పచ్చకర్పూరం వేయడం వలన అది క్లియర్ అవుతుంది. ఇలా పచ్చకర్పూరాన్ని దేవుడి నైవేద్యాలలో వేయటం వలన ఆ వంటకానికి ఒక దివ్యమైన రుచి, సువాసన అనేది ఇస్తుంది. సో milk saffron kesari నైవేద్యంగా సమర్పించి భక్తితో ఆస్వాదిద్దాం. దేవుని ఆశీర్వాదం అందరం పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. ఇది టేస్ట్ అయితే మాత్రం మనం మామూలుగా చేసుకునే కేసరిలా కాకుండా క్రీమీ స్ట్రక్చర్తో చాలా సాఫ్ట్గా, టేస్ట్గా ఉంటుంది.